హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి ఇది డ్రెస్ ఇట్లా ఉంటుంది. ఇట్లా కోట్ టైపు. ఇది మెత్తగా ఉంటుంది క్లాత్. క్లాత్ మెత్తగా మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి కోట్ మోడల్ టైపు ఇట్లా వస్తుంది. మెత్తగా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి 7 ఏళ్ళు 8 ఏళ్ళ పాపకు వేయచ్చు. దీనికి పాయింట్ వస్తుంది. సేమ్ వెనకాల ఇట్లా జిప్ వస్తుంది. కట్టుకోవడానికి దీనికి లాడలు గిడలు ఏం లేవు, ఇట్లా లూజ్గానే ఉంటుంది డ్రెస్. ఇట్లా వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, చేతులకు ఇట్లా హ్యాండ్స్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా 10 ఏళ్ళ పాపకు వస్తుంది. ఎల్లో కలర్, నేను వేసుకునే షర్ట్ కలర్ ఎల్లో కలరు. ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇది కూడా 10 ఏళ్ళ పాప వరకు వస్తుంది. పాయింట్ వస్తుంది, ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇట్లా ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. వెనకల జిప్ వస్తుంది. ఇట్లా ఇట్లా వెనకల జిప్ వస్తుంది. ఇట్లా మోడల్ ఇట్లా ఉంటుంది. ఇది కట్టుకోవడానికి పాపకు లూజ్ ఉన్నా కానీ డ్రెస్ లూజ్ ఉంటే నడుముకు కట్టుకోవచ్చు. ఇట్లా ఇంకా టైట్గా వస్తుంది, ఇట్లా ఉంటుంది. బటర్ క్లాత్ బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, ఇట్లా వస్తుంది. ఇది ఇట్లా model design, okay model type. ఇది వచ్చేసి 10 ఏళ్ళ పాపకు వస్తుంది. దీని రేట్ వచ్చేసి 350 పడుతుంది. ఇట్లా ఉంటుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. సేమ్ వైట్లో బ్లాక్ డిజైన్, ఇది ఒక డిజైన్ ఇట్లా ఇట్లా ఉంటుంది. సేమ్ ముందర వచ్చేసి ఇట్లా మోడల్, చేతులు ఫుల్ హ్యాండ్స్ చేతులు వస్తాయి, ఇట్లా ఇట్లా వస్తుంది. సేమ్ వెనకల జిప్ వస్తుంది, ఇట్లా వెనకల జిప్ వస్తుంది. ఇది వచ్చేసి ముందర కట్టుకోవడానికి పాపకు ఎక్కువ లూజ్ అయితే కనుక ఇట్లా కట్టుకోవచ్చు టైట్గా. డ్రెస్ బాగా బాగా కానొస్తుంది. ఇట్లా ఉంటుంది, ఇట్లా ఇట్లా ఉంటుంది. ఈ మోడల్ వచ్చేసి ఈ కలరు, ఈ కలరు, ఈ రెండు కలర్లు, ఇవి మాత్రం 350 పడతాయి. ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ కలరు, ఈ కలరు, రెండు కలర్లు. దీనికి పాయింట్లు వస్తాయి. ఇట్లా ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. ఇట్లా వస్తుంది, బాగుంటుంది, ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ వీడియోలో నైటీలు చూపిస్తా. నైటీలు ఇట్లా వచ్చేసి నైటీలు ఇట్లా వస్తుంది. ఇవి వచ్చేసి నైటీలు, మామూలు నైటీలే 150 రూపాయలు పడతాయి. ఒక్కొక్క నైటీ 150 పడుతుంది. ఓన్లీ 150 రూపాయలు మాత్రమే ఇట్లా నైటీ. దీంట్లో ఇంకా ఎక్కువ రేటు కావాలంటే కన్నా 250, 350 అట్లా ఉన్నాయి. ఇది మాత్రము 150 రూపాయలు అవి నైటీలు. ఇట్లా వస్తుంది. క్లాత్ కాటన్, ప్యూర్ కాటన్ బట్ట టైప్ కాబట్టి క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది నైటీ. దీంట్లో కలర్లు కావాలంటే కూడా కలర్లు ఉంటాయి. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇవి కూడా నైటీలు, ఇంకా ఫ్లవర్ టైపు. దీంట్లో సైజుల ప్రకారంగా పోతే కనుక XL size, XXL size అట్లా ఉంటాయి. అంటే పెద్దగా ఉండేటోళ్ళకి, ఎక్కువ లావు ఉండేటోళ్ళకి ఇవి XXL, ఎక్కువ పెద్దగా ఉంటాయి, వెడల్పు ఎక్కువ ఉంటాయి, ఇట్లా ఇట్లా ఉంటాయి. దీనికి సేమ్ రేటు కూడా 150 రూపాయలే. ఒక్కసారి కుట్టేపించుకోవాలా, వాళ్ళ సైజుని బట్టి కుట్టేపించుకుంటారు లేడీస్. కూడా 150 రూపాయలే ఇట్లా పడతాయి. ఇట్లా ఉంటాయి, వెడల్పు ఎక్కువ వస్తుంది. దాంట్లోనే కలర్, ఈ కలర్ ఇట్లా కళ్యాణి నైటీలు, ఇవి కళ్యాణి నైటీలు ఇట్లా ఉంటాయి. దీనిలో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ మోడల్ మళ్ళా వేరు. ఇది వచ్చేసి దానిలోకి ముందర జిబ్బు గిబ్బు ఏం రాలే, దీనికి మాత్రం ముందర జిబ్బు వస్తుంది. ఇట్లా ఫ్రంట్ ముందర జిబ్బు వస్తుంది ఇట్లా. ఇది మోడల్ వేరు, సేమ్ రేట్ మాత్రం 150 రూపాయలే. ఇది ఇట్లా వస్తుంది ముందర జిబ్బు. ఇవి మదర్ నైటీలు కావాలంటే మదర్ నైటీలు కూడా ఉన్నాయి. అవి మాత్రం కొంచెం రేట్ ఎక్కువ, 180 రూపాయలు అట్లా పడతాయి మదర్ నైటీలు. ఇవి మాత్రం 150 రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తాయి.
దాంట్లో ఈ కలర్ ఒకటి ఎట్లా వస్తాయి, 150 రూపాయలు. ఇట్లా ఉంటాయి నైటీలు. దీంట్లో కలర్లు ఈ కలర్లల్లా ఈ కలరు, ఈ కలరు, ఇది రెడ్ కలరు, ఇట్లా రెడ్ కలరు. దీంట్లో ఇట్లా ఫ్లవర్ టైపు ఇట్లా మళ్ళా నైటీలు. ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు, ఏ కలరు. ఈ నైటీలల్లా 150 రూపాయలే. మీ ఎవరికైనా కావాలన్నా కానీ చెప్పండి, పంపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ నైటీలు నేను చూపించిన డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.